Hello friends, welcome to our channel. పాత నోట్లకు, కాయిన్స్కు డబ్బులు ఇస్తామంటూ చాలా వార్తలు ప్రచారంలోకి వచ్చాయి. ఈ ప్రచారంపై అనంతపురం జిల్లా ఎస్పీ డాక్టర్ ఫకీరప్ప కాగినెల్లి స్పందించారు. మీరు సైబర్ నేరగాల వలలో పడే అవకాశం ఉంది, జాగ్రత్త అంటూ ఆయన హెచ్చరించారు. ఇటీవల పాత కాయిన్లకు మీకు లక్షల్లో డబ్బులు ఇస్తామంటూ ఒక సామాజిక మాధ్యమాల ద్వారా, నకిలీ వెబ్సైట్ల ద్వారా విస్తృతంగా ప్రచారం చేస్తున్నారని తెలిపారు. ఇలాంటి మోసాల పట్ల జాగ్రత్తగా ఉండాలని సూచించారు. ఎవరైనా ఈ విషయాన్ని నిజంగా వారిని సంప్రదిస్తే మొదటగా సైబర్ నేరగాళ్లు మీ వ్యక్తిగత వివరాలను తెలపమని అడుగుతారు. మీరు మీ వ్యక్తిగత వివరాలను తెలిపిన తర్వాత మీ దగ్గర ఉన్నటువంటి పాత నాణాలను మార్చడానికి కొంత అప్లికేషన్ ఛార్జీలు కట్టమంటారు. ఆ అప్లికేషన్ ఛార్జీలు కట్టినాక కొన్ని రోజులకి ప్రాసెసింగ్ ఛార్జీలు కట్టమంటారు. మీరు ఆ ఛార్జీలను కట్టినాక జీఎస్టీ ఛార్జ్ కట్టమంటారు. ఇలా పలు దశల్లో అడిగిన ఛార్జీలు కట్టిన తర్వాత మీకు మీ పేరిట కొన్ని లక్షల రూపాయల ఒక చెక్కును పంపిస్తారు. మీరు ఆ చెక్ని తీసుకోవడం కోసం బ్యాంకుకి వెళ్ళినప్పుడు అది నకిలీ ఇది అని తెలుసుకుంటారు. ఇలా జరిగిన తర్వాత మీకు మోసపోయామని అర్థమవుతుంది. ఇలా సామాజిక మాధ్యమాలలో, నకిలీ వెబ్సైట్స్లో వచ్చే ప్రచారాన్ని నమ్మకండని ఎస్పీ ఫకీరప్ప కాగినెల్లి సూచించారు. ఇలా పాత నాణాల పేరిట మిమ్మల్ని డబ్బులు అడిగితే వేయకండని చెప్పారు. ఈ విధంగా ఎవరైనా మోసపోతే cyber crime dot gov dot ఇన్కు ఫిర్యాదు చేయాలని సూచించారు. చూశారు కదా ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.